దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ హవా తగ్గిందని, ఈ ఎన్నికల్లో ఆ పార్టీకి రెండు వందల ముప్పై కంటే ఎక్కువ స్థానాలు రావని ఆప్ జాతీయ సమన్వయకర్త, దిల్లీ సీఎం కేజ్రీవాల్ జోస్యం చెప్పారు. హరియాణా, రాజస్థాన్లో కమలం పార్టీకి ఓటమి ఖాయమన్నారు. మహారాష్ట్ర, కర్ణాటక, జార్ఖండ్, బిహార్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, దిల్లీ, పంజాబ్లో ఆ పార్టీకి సీట్లు తగ్గనున్నాయని కేజ్రీవాల్ చెప్పారు. హరియాణాలోని కురుక్షేత్రలో ఆప్ అభ్యర్థి తరపున ప్రచారం చేసిన కేజ్రీవాల్ తనను జైల్లో పెట్టిన భాజపాపై విరుచుకుపడ్డారు. కమలం పార్టీ తనను చూసి భయపడుతోందని ఎద్దేవా చేశారు. మోదీ ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు విప్లవం ప్రారంభించాలని హర్యానా ప్రజలకు పిలుపునిచ్చారు. దేశంలో ఎప్పుడు విప్లవం వచ్చినా అది హర్యానా నుంచే మొదలైందని, అందుకు చరిత్రే సాక్ష్యమన్నారు. దేశంలో నియంతృత్వానికి చరమగీతం పాడేందుకు హర్యానా నుంచే ప్రచారం మొదలు కావాలన్నారు. హర్యానాలో ఇండియా కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందని కేజ్రీవాల్ ధీమా వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కడా కూడా భాజపాకు గత ఎన్నికల కంటే ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం లేదని చెప్పారు. నాలుగు వందల సీట్లు గెలుస్తామని భాజపా నేతలు చెబుతున్నా వారికి రెండు వందల ముప్పై స్థానాలకు మించి రావని, ఆ విషయం రాసి ఇస్తానని కేజ్రీవాల్ పేర్కొన్నారు.